హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rajesh Donthula. ఈరోజు మనం బీజగణితంలోని ముఖ్యమైనటువంటి ప్రశ్నల్ని నేర్చుకుందాం. అయితే ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి ప్రశ్న, ఒక సంఖ్య ఎక్స్ యొక్క 2 రెట్లకు 13 కలిపితే 25 వచ్చును అనే గణిత ప్రవచనానికి సామాన్య సమీకరణ రూపము. ఎక్స్ యొక్క 2 రెట్లు అంటే 2x, దానికి ఎంత కలపాలి? 13 కలపాలి. ఎంత వస్తుంది? 25 వస్తుంది. కాబట్టి 2x plus 13 equal to 25. Option 2 is correct. Next one, -4 into x minus 1 equal to 16 యొక్క సాధన. So x minus 1 equal to 16 by -4. So x equal to 16 by -4 అంటే -4, -1 ఇటు తీసుకొస్తే ప్లస్ 1 అవుతుంది. So x equal to -3. Next one చూడండి, ఎక్స్ ప్లస్ ఎక్స్లో 20% 60 అట. ఎక్స్ ప్లస్ ఎక్స్లో 20% అంటే 20x by 100 equal to ఎంత ఇచ్చారు? 60 అని ఇచ్చారు. ఎల్సిఎం చేస్తే 100, 100x plus 20x equal to 60, 120x equal to 60 into 100. So 60 ones, 60 twos, 2 ones, 2 fifties. So x equal to 50. So option 1 is correct. Next question చూడండి, ఒక స్కూల్ బస్సు 40 మందితో బయలుదేరిందంట. మొదటి స్టాప్లో కొంతమందిని, రెండో స్టాప్లో మొదటి దానికి రెట్టింపు మందిని, మూడో స్టాప్లో 8 మందిని దించక ఇంకా ఐదుగురు బస్సులో ఉంటే రెండవ స్టాప్లో దిగిన విద్యార్థుల సంఖ్య అన్నారు. ఇక్కడ మొత్తం బస్సులో 40 మంది ఉన్నారు. మొదటి స్టాప్లో ఎంతమంది దిగారు తెలియదు, ఎక్స్ మెంబర్స్ అనుకోండి. తర్వాత రెండో స్టాప్లో మొదటి దానికి రెట్టింపు అంటే 2x members దిగారు. మూడో స్టాప్లో 8 మంది దిగారు. ఇంకా మిగిలింది ఎంతమంది అంటే ఐదుగురు మిగిలారు. ఎక్స్ ప్లస్ 2x అంటే 3x, 3x plus 13 equal to 40, 3x equal to 40 minus 13, 3x equal to 27, x value 9 వస్తుంది. అయితే రెండో స్టాప్లో దిగిన విద్యార్థుల సంఖ్య, రెండో స్టాప్లో ఎంతమంది ఉన్నారు? 2x కాబట్టి 2 into 9, 2 into 9 ఎంత? 18. So option 4 is correct. Next one చూడండి, 5 into x plus 1 minus 2 into x minus 7 equal to 13 అయితే ఎక్స్ వాల్యూ అడిగారు. 5 into x 5x plus 5 ones 5 అవుతుంది, minus 2 into x minus 2x minus into minus plus 2 sevens 14 equal to 13 అనమాట. 5xలోంచి 2x తీసేస్తే 3x, 14 plus 5 19 equal to 13, 3x equal to 13 minus 19, 3x equal to minus 6, x equal to minus 6 by 3 అంటే -2 వస్తుంది. So option 1 is correct.
నెక్స్ట్ వన్ చూడండి. దీర్ఘచతురస్రం పొడవు దాని వెడల్పు 3 రెట్లు కంటే 4 తక్కువ. దీర్ఘచతురస్రం చుట్టుకొలత 32 మీటర్లైనా దాని పొడవు వెడల్పులు మీటర్లలో అని చెప్పి అడిగారు. ఇక్కడ మనకి పొడవు వెడల్పు కంటే, వెడల్పు 3 రెట్లు కంటే 4 తక్కువ అన్నారు. పొడవు ఎల్, వెడల్పు బి అంటే ఇక్కడ పొడవు ఏమవుతుంది? వెడల్పు 3 రెట్లు అంటే 3b కంటే ఎంత తక్కువ? 4 తక్కువ అనమాట. కాబట్టి -4. చుట్టుకొలత ఫార్ములా ఏంటి? 2 into L plus B కదా. అది ఎంత ఇచ్చారు? 32 ఇచ్చారు. సో ఎల్ ప్లస్ బి ఏమవుతుంది? 32 బై 2 అంటే 16 వస్తుంది. So L value 3b minus 4 plus b equal to 16. 3b plus b ఏమైంది? 4b. 4b equal to 16 plus 4 అంటే 20. సో బి వచ్చేసి 20 బై 4 అంటే 5 వస్తుంది. బి 5 అంటే ఇందులో సబ్స్టిట్యూట్ చేయండి. ఎల్ వాల్యూ ఏమవుతుంది? 16 మైనస్ 5 అంటే 11 వస్తుంది. సో ఇక్కడ మనల్ని ఏమడిగారు? ఎల్ వాల్యూ బి వాల్యూయే కాబట్టి L value 11, B value 5. So option 3 is correct. Next one చూడండి. A plus b into 2a minus 3b plus c minus 2a minus 3b into సిని సూక్ష్మీకరిస్తే వచ్చే వాల్యూ అడిగారు. ఫస్ట్ ఏతో మల్టిప్లై చేద్దాం. A into a 2a square plus plus into minus minus a into 3b 3ab, a into c ac plus ac. అలాగే బితో మల్టిప్లై చేద్దాం, plus 2ab. Okay, plus into minus minus b into 3b 3b square, అలాగే plus b into c bc అవుతుంది, minus 2a into c 2ac, minus into minus plus, okay, 3bc అవుతుంది. సో ఇందులో మనం చూడండి, ఇక్కడ 2a square అలాగే మైనస్ 3b square. ఇక్కడ ఏబి టర్మ్స్ చూద్దాం. Minus 3ab plus 2ab minus ab అవుతుంది. అలాగే plus ac minus 2ac ఇది వచ్చేసి మైనస్ ఏసీ అవుతుంది. ఇక్కడ బి ఇంటూ సి బీసీ కదా, ఇది ఒక బీసీ, ఇది ఒక 3 బీసీ, మొత్తం వచ్చేసి 4 బీసీ అవుతుంది. So 2a square minus 3b square minus ab minus ac plus 4bc. Option 1 is correct. Next one చూడండి. 983 whole square minus 17 whole square equal to అన్నారు. A square minus b square అంటే a plus b into a minus b అవుతుంది. So 983 plus 17 into 983 minus 17 అవుతుంది. సో 983 ప్లస్ 17 అంటే 1000. థౌజండ్లో 1000 into 983 minus 17 అంటే 966 అవుతుంది. సో 966,000 వస్తుంది. So option 3 is correct. Minus 3 power m plus 1 into minus 3 power 5 equal to మైనస్ 3 పవర్ 7 అయితే ఎం వాల్యూ కనుక్కోమన్నారు. ఇక్కడ a power m into a power n a power m plus n అవుతుంది కాబట్టి minus 3 power m plus 1 plus 5 equal to minus 3 power 7 అవుతుంది. ఇక్కడ భూములు సమానం కాబట్టి ఘాతాంకాలు సమానం అవుతాయి. M plus 1 plus 5 అంటే 6, m plus 6 equal to 7, m equal to 7 minus 6, m equal to 1 అవుతుంది. So option 4 is correct. Next bit చూడండి, 3 power minus 5 into 10 power minus 5 into 125 by 5 power minus 7 into 6 power minus 5. So దీన్ని ఎలా రాస్తామంటే 3 power minus 5 into 10 power minus 5ని 5 power minus 5 into 2 power minus 5గా రాయండి. అలాగే 125 అంటే 5 క్యూబ్గా రాయండి. 5 పవర్ మైనస్ 7, ఇక్కడ 6 పవర్ మైనస్ 5 అంటే 3 power minus 5 into 2 power minus 5గా రాస్తాం. So 3 power minus 5 3 power minus 5 cancel, 2 power minus 5 2 power minus 5 cancel. ఇంకా రిమైనింగ్ వచ్చేసి 5 power minus 5 into 5 power 3 by 5 power minus 7. So 5 power minus 5 plus 3, ఈ మైనస్ 7 పైకి వెళ్తే ప్లస్ 7 అవుతుంది. సో 5 పవర్ 5 వస్తుంది. So option 4 is correct. Next one చూడండి, 0.0.4035 యొక్క ప్రామాణిక రూపం అడిగారు. ఇక్కడ డెసిమల్ వచ్చేసి 1 2 3 4 5 ప్లేసెస్ జరగాలి కాబట్టి 3.5 into 10 power minus 5 అవుతుంది. So option 4 is correct.
ఒక సంఖ్య దానిలోని అంకెలను తారుమారు చేయగా వచ్చే సంఖ్య కంటే 27 ఎక్కువ. సంఖ్యలోని ఒకట్ల పదుల స్థానంలోని అంకెలను వరుసగా ఎక్స్ కామా why అనుకున్న ఈ దత్తాంశానికి సరిపోవు రెండు చరరాశుల్లో రేఖీయ సమీకరణము అని చెప్పి అడిగారు. ఇక్కడ ఒకట్ల స్థానంలోని అంకెని ఎక్స్ అని, పదుల స్థానంలోని అంకెని వై అని చెప్పి అనుకోమన్నారు. అప్పుడు ఆ సంఖ్య ఏమవుతుందంటే పదుల స్థానంలోని అంకెని 10తో గుణించాలి, ప్లస్ ఒకట్ల స్థానంలో అంకెని 1తో గుణించాలి. 10y plus x equal to సంఖ్యలోని అంకెలను తారుమారు చేయకంటే 10x plus why ఎంత ఎక్కువ వచ్చిందంట, 27 ఎక్కువ వచ్చిందంట. సో 10y plus x equal to 10x plus y plus 27. So ఇప్పుడు ఏమవుతుందంటే 10y ఇవన్నీ ఇటు తీసుకురండి, plus 1x minus 10x minus y minus 27 equal to 0. చూడండి, 1x minus 10x ఏమవుతుంది, minus 9x, 10y minus y plus 9y minus 27 equal to 0. ఇక్కడ మైనస్ 9 కామన్ చేస్తే x minus y plus 3 equal to 0. So minus 9 అటు వెళ్తే 0 అయిపోతుంది. So x minus y plus 3 equal to 0. So option 1 is correct.
నెక్స్ట్ బిట్ చూడండి, 5x plus 3y minus 7 equal to 0 యొక్క సాధన x equal to 2k plus 1 మరియు y equal to k అయితే కే వాల్యూ అడిగారు. చూడండి, ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ఈక్వేషన్ ఏంటంటే 5x plus 3y minus 7 equal to 0 అని ఇచ్చారు. ఇందులో ఎక్స్ వాల్యూ ఏమి ఇచ్చారు? 2k plus 1 ఇచ్చారు. ప్లస్ వై వాల్యూ వచ్చేసి కే అని చెప్పి ఇచ్చారు. So 3k minus 7 equal to 0. 5 twos 10k, 5 ones 5 plus 3k minus 7 equal to 0. 10k 3k 13k, 13k minus 2 equal to 0, k equal to 2 by 13, 2 by 13. So option 3 is correct. Next 14th question, x by a minus y by b equal to a minus b అని ఇచ్చారు. ఇది ఒక ఈక్వేషన్. అలాగే ఇంకొక ఈక్వేషన్ ఏమి ఇచ్చారంటే ax plus by equal to a cube plus b cube అని ఇచ్చారు. So x by a equal to ఏమవుతుంది? దీని నుంచి x by minus y by b అటు వెళ్తే ప్లస్ అవుతుంది, plus y by b plus a minus b అవుతుంది. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఏ అనేది డివిజన్లో ఉంది కదా, ఇటు తీసుకెళ్తే ఏమైతే a into y by b plus a minus b అవుతుంది. సో ఇక్కడ నెక్స్ట్ ఇంకొక ఈక్వేషన్ ఏంటంటే ax plus by equal to a cube plus b cube అని ఇచ్చారు. ఇక్కడ ఎక్స్ వాల్యూ మనకు తెలిసింది. సో ఇందులో మనకిచ్చిన ఈక్వేషన్ ఏంటి? Ax plus by equal to a cube plus b cube. ఇందులో ఈ బీవైని అలాగే ఉంచి ఏ ఇంటూ ఎక్స్, ఎక్స్ అంటే ఏమొచ్చింది? Y by b plus a minus b equal to a cube plus b cube అనమాట. సో నెక్స్ట్ బీవై ప్లస్, చూడండి ఇక్కడ ఎక్స్ అంటే ఏంటి? A into y by b plus a minus b. మనం బీవై ప్లస్ ఏ ఎక్స్లో మనం ఏ ఉంది కాబట్టి ఇది ఏ స్క్వేర్ అవుతుంది. So a square into y by b plus a minus b. So ఏమవుతుందో చూడండి, a square y by b plus a square into a, a cube minus a square b equal to a cube plus b cube అవుతుంది. సో ఈ రెండిట్లోంచి మనం వైని కానీ కామన్ చేసినట్లయితే y into b plus a square by b plus, ఇక్కడ చూడండి a cube a cube cancel అయిపోతుంది, మైనస్ ఏ స్క్వేర్ బి, ఈ ప్లస్ బి క్యూబ్ ఇటు వస్తే minus b cube అవుతుంది. లేకపోతే అటే ఉంచండి, బి క్యూబ్ ఇలాగే ఉంచండి. So y into b square, ఇక్కడ ఎల్సిఎం చేస్తే BM LCM b into b b square plus a square, ఈ మైనస్ టర్మ్ అది తీసుకోండి ప్లస్ అవుతుంది, plus b cube. So y into b square plus a square by b equal to, ఇక్కడ బి కామన్ చేస్తే a square plus b square వస్తుంది అనమాట. ఈ b square b square cancel అయిపోతే y equal to b into b b square వస్తుంది. ఇక్కడ మనల్ని అడిగింది ఏంటంటే సాధన అడిగాడు. ఇక్కడ వై వాల్యూ ఏమొచ్చింది మనకి, బి స్క్వేర్ వచ్చింది. ఇక్కడ వై వాల్యూ బి స్క్వేర్ వచ్చింది కాబట్టి ఎక్స్ వాల్యూస్ కనుక్కుందాం మనం. A into b square by b plus a minus b అవుతుంది. So x equal to a into b plus a minus b, b b cancel. So x equal to కూడా ఏ స్క్వేర్ వచ్చింది. So x a square y b square. So option 2 is correct. Next, ఒక రైలు 360 కిలోమీటర్ల దూరాన్ని ఏకరీతి వేగంతో ప్రయాణిస్తుంది. దీని వేగం గంటకు 5 కిలోమీటర్లు పెరిగినా అదే దూరాన్ని ప్రయాణించుటకు పట్టు కాలం ఒక గంట తగ్గును. అయినా రైలు వేగము కిలోమీటర్లు అన్నారు. మనకు తెలిసిన ఫార్ములా ఏంటంటే వేగము ఈక్వల్ టు దూరము బై కాలం అనమాట. దాని నుంచి ఇప్పుడు మనం ఫస్ట్ చూడండి, ఒక రైలు 360 కిలోమీటర్ల దూరాన్ని ఏకరీతి వేగంతో ప్రయాణిస్తుందన్నమాట. సో ఆ వేగం అనేది తెలియదు, ఎక్స్ అని చెప్పి అనుకుందాం. సో కాలము అంటే ఏమవుతుందంటే దూరము బై వేగం అవుతుంది. సో 360 కిలోమీటర్ల దూరాన్ని ఎక్స్ కిలోమీటర్ పర్ అవర్తో వెళ్తూ ఉందనుకోండి. సో కాలం అప్పుడు ఏమైంది, 360 బై ఎక్స్, అంటే కాలాన్ని మనం టీ అనుకుంటే టీ ఈక్వల్ టు 360 బై ఎక్స్. ఈసారి ఎంత వేగంతో వెళ్ళాడంట, 5 కిలోమీటర్లు పెరిగిందంట. అంటే ముందు ఎక్స్ అనుకున్నాం కాబట్టి వి అనేది ఎక్స్ ప్లస్ 5 అవుతుంది. సో అప్పుడు ఎంత ఒక గంట తగ్గిందంట టైం. కాబట్టి ఏమవుతుందంటే సో అప్పుడు కాలం ఏమవుతుంది, 360 బై ఎక్స్ ప్లస్ 5 అయ్యిద్ది. సో టైం ఎంత తగ్గింది, గంట తగ్గింది కాబట్టి 360 బై ఎక్స్ మైనస్ 360 by x plus 5 equal to 1 అవుతుంది. ఇక్కడ ఎల్సిఎం చేస్తే x into x plus 5 360 into x plus 5 minus 360 x equal to 1. Next ఇక్కడ 360ని మనం కామన్ చేసినట్లయితే x plus 5 minus x by ఇది మల్టిప్లై చేయండి, x square plus 5x equal to 1. X x cancel అవుతుంది. సో 365 1800 equal to x square plus 5x అవుతుంది. సో ఇప్పుడు ఎక్స్ స్క్వేర్ ప్లస్ 5x minus 1800 equal to 0 అవుతుంది. సో దీన్ని ఫ్యాక్టర్స్గా రాస్తే x square plus 45x minus 40x minus 1800 equal to 0. అంటే 45 40s 1800 కాబట్టి అలా రాసాం. ఎక్స్ కామన్ చేస్తే x plus 45 minus 40 common చేస్తే x plus 45 equal to 0. So x plus 45 into x minus 40 equal to 0. So ఇక్కడ x equal to minus 45 వస్తుంది, ఎక్స్ ఈక్వల్ టు 40 వస్తుంది. సో ఇది నెగిటివ్ వాల్యూ ఉండదు కాబట్టి సో ఎక్స్ అనేది 40 అవుతుంది. సో ఎక్స్ 40 అంటే వేగం వచ్చేసి 40 కిలోమీటర్ పర్ అవర్ అవుతుంది. So 40 kilometer per hour, option 4 is correct. Next one, root 2 x square plus 7x plus 5 root 2 equal to 0 యొక్క మూలాలను ఇచ్చారు. Root 2 x square plus 7x plus 5 root 2 equal to 0 యొక్క మూలాలు. సో ఇక్కడ మనకు ఫార్ములా ఏంటంటే x equal to minus b plus or minus square root of b square minus 4ac by 2a అవుతుంది. So x equal to minus b అంటే 7, అలాగే plus or minus square root of b square minus 4ac అంటే 7 square minus 4 into a అంటే రూట్ 2, సి వచ్చేసి 5 root 2 by 2a, 2 into root 2. So that equal to minus 7 plus or minus square root of 49 minus 4 into root 2 into 5 root 2. Root 2 into root 2 ఏమవుతుంది? 2 2 5 10, 10 4 ఎంత? 40 అవుతుంది by 2 root 2. So minus 7 plus or minus root 9 by 2 root 2 అంటే minus 7 plus or minus 3 by 2 root 2 అవుతుంది. So minus 7 plus 3 by 2 root 2 minus 7 minus 3 by 2 root 2. So ఇక్కడ ఏమవుతుందంటే మైనస్ 7 ప్లస్ 3 అంటే minus 7 plus 3 minus 4 కాబట్టి minus 4 by 2 root 2 minus 10 by 2 root 2. Minus 4 by 2 root 2 అంటే minus 2 by root 2, minus 2 2 ones 2 twos కాబట్టి minus 2 by root 2, 2 ones 2 fives minus 5 by root 2. Minus 2 by root 2 అంటే minus root 2, next minus 5 by root 2, minus root 2 minus 5 by root 2. So option 3 is correct. Next one, రెండు వరుస ధన బేసి సంఖ్యల వర్గాల మొత్తం 290 అయితే ఆ సంఖ్యలను ఇచ్చాడు. ధన బేసి సంఖ్యలు 2x minus 1, అలాగే రెండోది వచ్చేసి 2x plus 1. ఇది వర్గాల మొత్తం అంటే 2x minus 1 whole square plus 2x plus 1 whole square అనేది 290 అవుతుంది. దీన్ని ఎక్స్పాండ్ చేద్దాం. 4x square minus 4x plus 1, అలాగే 4x square plus 4x plus 1 equal to 290 అవుతుంది. Minus 4x plus 4x cancel అయిపోతుంది. 4x square 4x square 8x square, 1 plus 1 2 equal to 290. So 8x square equal to 290 minus 2 అంటే 288 అవుతుంది. X square equal to 288 by 8, 8 threes 24, 8 sixes 48, x square 36 అమ్మ. So x equal to root 36 అంటే ప్లస్ are minus 6 అంటే ఇక్కడ 6 అనేది వస్తుంది. సో ఎక్స్ వాల్యూ అనేది 6 వచ్చింది. ఇప్పుడు ఆ సంఖ్యలు కనుక్కోవాలి. 2x minus 1 అంటే 2 into 6 minus 1 అంటే 11 వస్తుంది. నెక్స్ట్ 2x plus 1 అంటే 2 into 6 plus 1 13 వస్తుంది. So 11, 13. So option 3 is correct. Next bit చూడండి. రెండు సంఖ్యల మొత్తము 27, వాటి లబ్ధం 182 అయ్యే విధంగా ఉండే సంఖ్యలు అని చెప్పి అన్నాడు. రెండు సంఖ్యల మొత్తం అంటే ఎక్స్ ప్లస్ why అనేది 27 అవుతుంది. వాటి లబ్ధం వచ్చేసి 182 అంటే ఎక్స్ వై 182 అవుతుంది. ఇప్పుడు x minus y whole square equal to x plus y whole square minus 4xy అవుతుంది. So x plus y whole square అంటే 27 whole square minus 4 into xy అంటే 182 అవుతుంది. 27 హోల్ స్క్వేర్ అంటే 729 minus 728, so 1 వస్తుంది. So x minus y equal to 1, x plus y equal to 27. ఈ రెండు మనం సాల్వ్ చేస్తే 2x వచ్చేసి 28 అంటే ఎక్స్ వచ్చేసి 14 వస్తుంది. ఎక్స్ 14 అంటే వై వాల్యూ వచ్చేసి 13 వస్తుంది. 4 x 14 y 13. So అలా ఉన్నది option 2. So option 2 is correct. Next 19th bit చూడండి. 3x square minus 2x plus 1/3 equal to 0 యొక్క విచక్షణ అడిగారు. విచక్షణ formula delta equal to b square minus 4ac. So ఇక్కడ బి అనేది -2, -2 whole square minus 4 into a into c అంటే ఏ అంటే 3, సి అంటే 1/3. 3 3 క్యాన్సిల్ అయిపోతుంది. -2 హోల్ స్క్వేర్ అంటే 4 minus 4, 4 minus 4 అంటే 0 వస్తుంది. So option 1 is correct. Next చూడండి, kx into x minus 2, kx into x minus 2 plus 6 equal to 0కు రెండు సమాన వాస్తవ మూలాలుంటే కే విలువ అని అడిగారు. సో దీన్ని మనం మల్టిప్లై చేస్తే kx square minus 2kx plus 6 equal to 0 అవుతుంది. సమాన వాస్తవ మూలాలు ఉన్నాయి రెండు కూడా. అలా ఉన్నప్పుడు అర్థం ఏంటంటే b square minus 4ac equal to 0 అయినప్పుడు సమాన వాస్తవ మూలాలు వస్తాయి. సో ఇక్కడ బి అంటే minus 2k, so minus 2k whole square minus 4 into a అంటే కే, సి వచ్చేసి 6 అనమాట, equal to 0. 4k square minus 24k equal to 0. So 4k square equal to 24k. So కేకి square cancel అవుతుంది, 4 ones 4 sixes, k value వచ్చేసి 6 వస్తుంది. సో కే వాల్యూ 6 అంటే option 3 is correct. Next bit చూడండి, 4, 10, 16, 22 సోన్లో ఐదో పదం విలువ అని చెప్పి అడిగారు. అంటే ఏ వచ్చేసి 4 అవుతుంది, డి వచ్చేసి T2 minus T1 అంటే 10 minus 4, 10 minus 4 అంటే 6 అవుతుంది. సో T5 అంటే a plus 4d, so 4 plus 4 into 6, so 4 plus 24 28 వస్తుంది. 28 అంటే option 2 is correct. Next ఏపీలో ఏ అనేది 10, అలాగే డి వచ్చేసి -3 ఇచ్చారు. ఎన్ఓ పదం అడిగారు. ఎన్ఓ పదం Tn equal to a plus n minus 1 into d అవుతుంది. So Tn equal to a అంటే 10 plus n minus 1 into d అంటే -3. So 10 minus 3n plus 3 అవుతుంది. 10 ప్లస్ 3 వచ్చేసి 13 minus 3n, 13 minus 3n, option 1 is correct.